కాలేజీకి వెళ్ళవా? వెళ్ళనంటావేంటి? చదువుకుంటాగా మంచి జీవితం. ఈ హోటల్ పని చేస్తే ఎలా వచ్చింది నీకు?
మీకు ఏం చెప్పాలి సార్?
చెప్పు.
ఈ అబ్బాయి మా అబ్బాయి కాదు సార్.
ఏంటి?
ఈ అబ్బాయి మా సొంత కొడుకు కాదు.
మీ అబ్బాయి కాదా? ఇప్పుడు మా అమ్మ అన్నాడు, నువ్వేం అబ్బాయి, ఏంది ఇది నాకు?
అలాగే పేరు.
బొండాలు బజ్జీలేనా? బొండాలు గారెలేనా?
బజ్జీలు వేస్తాం సార్.
బజ్జీలు ఇప్పుడు వేస్తారా?
అవును.
ఇంకెప్పుడు వేస్తారండి? ఇప్పుడు టైం 5:30.
10 నిమిషాలు. పిండి నానుతుంది సార్.
గారెలు వేసింది, బొండాలు వేసింది, సరిపోది.
బాగుంది సార్.
ఎప్పుడో తిందే ఎట్లా తెలిస్తే బాగున్నా లేవా? రెండు మూడు తింటే తెలుస్తాయి.
ఈ వాటర్ బాటిల్ ఉందా?
ఈ అబ్బాయి ఎవరమ్మా?
మా అబ్బాయి అండి.
మీ అబ్బాయా?
నా కొడుకు.
ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు.
ముగ్గురా? ఈ అబ్బాయి ఎన్నో అబ్బాయి?
లాస్ట్ అబ్బాయి అండి, మూడో అబ్బాయి.
ఏమ్మా?
మూడో అబ్బాయి సార్.
మూడో అబ్బాయా? ఏం చదువుతున్నాడు?
ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు.
ఇంటర్ సెకండ్ ఇయరా? ఏ కాలేజీ?
SR college.
SR కాలేజా? ఎస్ఆర్ కాలేజీ అంటే ఎక్కడ అది?
సుందరయ్య భవన్ రోడ్లో సుబ్బానాయుడు హాస్పిటల్ ఉంది కదా, సుబ్బానాయుడు హాస్పిటల్ వెనకాల.
ఇది లంబాడంకల్ లోపల ఉంది చూడు.
మానస హాస్పిటల్ ఎదురు.
ఆ, ఆ, అంతేనా? ఇంటర్ సెకండ్ ఇయర్ ఇప్పుడు అయిపోయిందా లేకపోతే చదువుతున్నా?
జాయిన్ అయ్యాడు ఇప్పుడు, ఇంటర్ సెకండ్ ఇయర్ అయ్యాడు.
మరి కాలేజీకి వెళ్ళకుండా ఎక్కువ ఉన్నాడేమా?
చదివించలేక ఆపేసాను సార్, డబ్బులు లేక.
ఆ?
ఇంట్లో పరిస్థితి బాగాలేక ఆపేసాను అబ్బాయిని, చదువు ఆపిచ్చేసాను.
ఆపేశారా? ఎందుకు?
పరిస్థితులు బాగాలేదు, వాళ్ళ నాన్నకి ఎముక ఇరిగింది వెనకాల బ్యాక్ సైడ్. ఇంకా డబ్బులు ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు మాకు. ఇంకా దీని మీద బతకడం తప్ప ఏం లేదు మాకు, సరిపోదు. పెద్ద అబ్బాయికి జాబ్ లేదు. రెండో అబ్బాయి వెళ్ళిపోయాడు పెళ్లి చేసుకొని.
ఎన్ని మార్కులు వచ్చే అబ్బాయికి?
418.
అంటే పర్సెంట్ ఎంత బాబు నీకు వచ్చింది పర్సెంట్?
91.
91? 91 గ్రేట్. అవునా? 91 మార్కులు వస్తే బాబు ఆపేసేది ఎంతమ్మా? 91 మార్కులు వస్తే పంపించాలి కానీ.
పరిస్థితులు బాగా, డబ్బులు లేక ఇబ్బంది ఉన్నాం సార్.
అమ్మా, కూర్చోమ్మా. ఇంత పెద్ద హోటల్ పెట్టుకో, బాబు చదువుతానికి డబ్బులు లేవంట.
ఇక్కడ బేరం ఉండదు సార్, సరిగ్గా బేరం ఉండదు ఇక్కడ.
అంత మంచి చదువు వచ్చిన వాళ్ళకి ఎందుకు ఆపాలి?
డబ్బులు లేవు.
చదివించాలి, కాలేజీ పంపించాలి. అంత మార్కులు పంపించండి.
పరిస్థితి బాగా, డబ్బులు లేవు సార్, నాకు అంత స్తోమత లేదు. ఇక్కడ ఏమన్నా సరిగ్గా వ్యాపారం జరగదు, ఖాళీలో వ్యాపారమే జరగదు, బిజినెస్ ఉండదు. ఏదో మాకు తినడానికి సరిపోతుంది.
అంతేనా?
చదివిస్తానికైతే అమౌంట్ అయితే లేవు నా కాడ.
ఎంతమంది ఉంటారు కాలనీలో? ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
500 కుటుంబాలు ఉంటాయి సార్.
మరి 500 కుటుంబం అంటే బాగా చదువుతాయిగా.
వాళ్ళందరూ వెళ్ళిపోతారు సార్, అందరూ ఇళ్ళలో వండుకొని పొద్దున్న వెళ్ళిపోతారు 6ంటికల్లా.
అంటే ఎన్ని పని చేసుకున్న కుటుంబాలా బాబు?
పొలాల పనులకు వెళ్ళిపోతారు, పొలం పనులకు వెళ్ళిపోతారు, అందరూ ఎవరు ఉండరు.
ఆ? బాబు అల్లం చట్నీ అమ్మా.
చిన్న అంటే జాగ్రత్త గట్టి పట్టుకో.
కాలేజీకి వెళ్ళవా?
వెళ్ళట్లేదు సార్.
వెళ్ళనంటావేంటి? చదువుకుంటాగా మంచి జీవితం. ఈ హోటల్ పని చేస్తే ఎలా వచ్చింది నీకు? ఇప్పుడు హోటల్ పని చేస్తే తింటా బతుకుతుంటావా?
వెళ్తాను.
చదువుకుంటే మంచి జీవితం నీకు. వెళ్ళనంటావు? అంటే 91% వస్తే చదువుకోవాలి.
చదివించలేక.
మరి వెళ్ళనంటావేంటి? ఏ కాలేజ్ ఎక్కుంటే హాయిగా గంటలతో పని చేసుకోవచ్చు అనుకున్నావా ఏంటి? మరి చదువుకుంటే మంచి లైఫ్ కదా, చదువుకుంటే మంచి లైఫ్ కదా. మరి వెళ్ళు కాలేజ్కి. ఆ పెద్ద పిల్లలు ఏం చేస్తారు? మిగతా ఇద్దరు పిల్లలు
పెద్ద అబ్బాయి చదువుకున్నాడు, జాబ్ లేదు సార్, ఇంకా జాబ్ రాలే అబ్బాయికి.
ఏ అబ్బాయికి జాబ్ లేదా?
పెద్ద అబ్బాయికి లేదు.
ఓకే,
రెండో అబ్బాయి వెళ్ళిపోయాడు పెళ్లి చేసుకొని.
కాలేజ్ చేసుకుని వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు. వాళ్ళ నాన్నకి ఏమన్నా ఎముక ఇరిగింది వెనకాల, అన్న నేను చూసుకోవాలి కదా.
ఇదొక్క పనేనా మీరు చేసుకునేది?
ఈ పని చేస్తా, పెద్దవాళ్ళు ఉంటారు కదా ముసలి వాళ్ళకి నీళ్ళు పోయడానికి వెళ్తా, డైపర్లు మారుస్తాను పోతుంటా, టేక్ కేర్గా పోతుంటా.
అంటే టేక్ కేర్ కదా. అది ఉంటే ఇది ఎలా చేస్తారు మరి?
ఏమన్నా వచ్చేస్తా.
అంతేనా? అంటే గంట 2-3 గంటలు చొప్పున టేక్ కేర్.
ఒక గంట.
ఎంత ఇస్తారు దానికి నెలకి?
నెలకి మామూలుగా 5,000 ఇస్తారు.
దీని మీద ఎంత వచ్చింది?
దీని మీద ఒక 5,000 వస్తాయి సార్ నెలకి.
నెలకే?
షాపుకి రెంట్ కట్టుకోవాలి కదా, సరుకులు తెచ్చుకోవాలి కదా, ఏదో ఖాళీగా ఉండకుండా చేసుకుంటున్నాం.
ఇంకా పని తీసుకొచ్చి ఇన్ని పని దాకా చేసావు, ఇంకా పని వాళ్ళ చేసావు.
ఇంకా అవును సార్,
ఏం ఏంటుందమ్మా, అంత బాగా చదువుకునే అబ్బాయికి పని వాళ్ళ చేసి నువ్వు మాట్లాడతావు ఒకటేసారి. చదువుకుంటే మంచి జీవితాలు, మంచి ఉద్యోగాలు. కానీ
చదివితే డబ్బులు లేవు సార్ మా కాడ.
అలా అనకూడదు. ఇదంతా కాదు కానీ ఆ ఫీజు ఎంత చెప్పండి? కాలేజ్ ఫీజు ఎంత అవుతుంది అబ్బాయిది?
కాలేజ్ ఫీజు బుక్స్ అన్ని కలిపి 35,000 అవుతాయి సార్.
30
35,000 దాకా అయితే college fee, books fee, exam fee అన్ని కలిపి 35,000 అవుతాయి అన్నారు.
అంటే బుక్స్ అన్ని కలిపా?
అన్ని కలిపి,
ఇంకా దాంట్లో ఎగ్జామ్స్ ఫీజు ఇవన్నీ ఉంటాయి కదా, టోటల్ మొత్తం కలిపానా?
అన్ని కలిపి 35,000.
అమ్మా మార్కు చెప్పు, మార్కు అంటే టోటల్ ఎంత అవుతుంది ఒక మార్కు? నీకు ఐడియా ఉందా? టోటల్ అంటే ఒక మార్కు 20
31,500. 31,500.
31,000, 31,500.
500.
31,500 అంటే నేను ఒక 15,000 కడతాను, ఇస్తాను మా ట్రస్ట్ తరపున. మిగతా మీకు కట్టండి.
కట్టలేని పరిస్థితి సార్, డబ్బులు లేవు మా కాడ, భలే ఇబ్బందుల్లో ఉన్నాం మేము.
అదేందమ్మా ఇంక కొంచెం కూడా కట్టుకోలేవా? నేను సగం వేస్తాను కదా బాబుకి.
కట్టలేము సార్, కట్టలేని పరిస్థితి.
చదువుకుంటావా కాలేజీకి వెళ్ళి?
చదువుకుంటా సార్.
ఇప్పుడు అన్నావుగా, నేను ఎన్నో కాలేజీకి అన్నావుగా ఇప్పుడే.
చదివిచ్చే స్తోమత ఉంది.
ఆ? నిజం చెప్పు, చదువుకుంటావా? నీకు మేంటా ఉందా చదువుకోవాలని? మరి ఇక్కడ ఎట్లా పని చేస్తున్నావు?
పంపించలేదు సార్.
అమ్మ పంపించింది ఏంది? నువ్వు వెళ్ళిపోవాలి కాలేజీకి, వెళ్ళి చదువుకోవాలా? ఆమె కట్టి దూరం వెళ్ళా చదువుకోవాలి. 31,500.
అవును సార్.
దాంట్లో ఫీజు ఎంత?
24,000.
బుక్స్కి?
7,500.
మొత్తం టోటల్ వచ్చి 31,000. ఎక్కడి నుంచి కాలేజ్ దూరం అవుతుందిగా మీకు? ఎక్కడి నుంచి కాలేజ్ దూరం అవుతుందిగా?
దూరం అయితే సార్.
మరి ఎట్లా వెళ్తారు?
సైకిల్, సైకిల్ కావాలి సార్.
సైకిలా? సైకిల్ మీద వెళ్తాడా ఈ అబ్బాయి? సైకిల్ తొక్కటం వచ్చా ఈ అబ్బాయికి? ఎందుకంటే నువ్వు చదువుకుంటా అంటే ఫీజు నేను కడతాను బాబు.
చదువుకుంటా సార్.
నిజంగా?
నిజంగా.
చదువుకుంటావా?
చదువుకుంటా.
దామా, రా, లోపలికి రా. అక్కడెక్కడో ఇక్కడ మాట్లాడుతుంటే ఎక్కడో దూరం నుంచి మాట్లాడుతా ఉంటావు మా ఒకటిసారి. మాట్లాడుతుంటే అక్కడ నిలబడి మాట్లాడితే ఏం చేస్తావమ్మా? సరే, పంపిస్తారా బాబుకి?
డబ్బులు లేదు సార్, డబ్బులు మీరు కడతాను, పంపిస్తాను సార్.
మరి మళ్ళీ మధ్యలో ఆపకూడదు మళ్ళీ.
ఆపను సార్.
మామూలు పచ్చడి, మామూలు పచ్చడి. మళ్ళీ మధ్యలో ఆపకూడదు.
ఆపను సార్.
మాటిస్తారా నాకు?
మాటిస్తా సార్.
మాటిస్తారా? చెబితే పంపిస్తారా? అవును, ఇప్పుడు నేను కట్టా అనుకోండి, వచ్చే సంవత్సరం ఎలా చేస్తారు?
అదే సార్, అదే పరిస్థితి బాగాలేక ఆపేశాను సార్. డబ్బులు
అవును, బాగాలేదు కట్టే. ఇప్పుడు అబ్బాయి 91% అంటే మంచి మార్కులే, పర్వాలేదు అబ్బాయికి. ఇప్పుడు నేను కడతా, వచ్చే సంవత్సరం ఎలా చేస్తారు? అది నాకు కావాలి.
వచ్చే సంవత్సరం మీరే చేయాలి సార్.
వచ్చే సంవత్సరం నేను కట్టాలా? ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
మరి డబ్బులు లేని పరిస్థితి సార్, ఏం చేద్దాం సార్? మంచి మార్కులు వస్తాయి సార్, బాగా చదువుతాడు, మంచి మార్కులు వస్తాయి, ఫ్రీ సీటే వస్తుంది బాగా చదువుకుంటే అబ్బాయికి.
ఇప్పుడు ఈ అబ్బాయికి మాట్లాడి కాలేజ్ ఫీజు కడతా, రేపే కడతాను, రేపే కడతా. అయితే ఒకటి, ఈ అబ్బాయి నేను కట్టిన మా డబ్బులకి ఈ అబ్బాయి మంచి పేరు తెచ్చుకోవాలి.
తెచ్చుకుంటాడు సార్.
నా మంచి పేరు అంటే మంచి మార్కులు తెచ్చుకోవాలి, మా ట్రస్ట్కి మంచి పేరు తెచ్చుకోవాలి. ఇప్పుడు ఈ అబ్బాయి నేను మా ట్రస్ట్ తరపున డబ్బులు కట్టా అనుకోండి, ఆ డబ్బులతో అయితే బాగా చదువుకు మంచి మార్కులు వచ్చాయి అనుకోండి, ఎవరికి మంచి పేరు వచ్చింది?
మీకే కదా సార్.
మాకు, మా ట్రస్ట్కి వచ్చింది.
వచ్చింది.
మా ట్రస్ట్కి మంచి పేరు తీసుకొస్తే మా దాతలు సంతోషిస్తారు.
సరేనా?
అర్థమైందా?
Okay sir.
91% అంటే అది చూసి కడుతున్నాను. ఇక్కడ పని చేయటం నాకు ఇంట్రెస్ట్ లా, నువ్వు ఇక్కడ పని చేయటం నాకు బాధగా ఉంది. అంతే అట్లా 91% మార్కు ఉంటే కడతాను.
సరే.
అదే కాదు, బట్టలు కూడా ఇస్తా. ఒక జత బట్టలు కూడా కొనిస్తాను. మొత్తం ఆ బట్టలు ఎంత? 1500 బట్టలు తీసుకో.
అవును సార్.
2500 ఇస్తాను, బట్టలు తీసుకో.
సరే సార్.
రేపు ఇంటికి వచ్చారు కాలేజీ?
సార్?
8ంటికి, 8ంటికి.
నిజా? రేపు 10:30కి వస్తాను, 10:30 11కి వస్తాను. నెంబర్ ఇస్తా, తీసుకోండి. నా నెంబర్ ఫోన్ చేయండి.
ఫోన్ చేస్తాను.
నెంబర్ తెలుసా?
చెప్పండి సార్.
970.
970.
34.
34.
66.
66.
66.
66.
9. ఎంత సెల్ నెంబర్.
Okay sir.
రేపు ఉదయం మీరు నాకు ఉదయం కాలేజీకి వెళ్తేప్పుడు ముందు 9:30కు ఫోన్ చేయండి. 10:30 కల్లా నేను, మా ట్రస్ట్ వ్యవస్థాపకులు మండం మురళీకృష్ణ గారు ఉన్నారు. ఆయన పిలుచుకొచ్చి కాలేజ్ ఫీజు తగ్గుతారని చూసి అంత మాట్లాడి చదివిస్తాను.
సరే సార్.
ఓకేనా? బుక్స్ కూడా అక్కడే ఇప్పిస్తా, స్మార్ట్ బుక్స్ మొత్తం ఒకసారి. ఓకేనా? ఇది వచ్చి గోరిగా అని చెప్పేసి ఒక స్టేట్, ఆ స్టేట్లో అట్లాంటా సిటీ, ఆ సిటీలో ఉంటాడు ఈ దాత. నేను మీకు సాయం చేసే డబ్బులు దాత. ఆ దాత వచ్చేసి ఇలా పిల్లలకి బాగా చదివిస్తూ ఉంటాడు పాపం. ఇంతవరకు సాయం చేస్తున్నాడు. అలాంటప్పుడు నా దగ్గర ఉంచుకొని ఎవరైనా పేద పిల్లలు ఉంటే ఇవ్వండి, ఫీజు కట్టండి అన్నాడు. నేను చూస్తాను నా పిల్లల ఫీజు కోసం, అనుకోకుండా మీరే తగిలారు. మంచి 91% అంటే సాయం చేయవచ్చు. Okay, okay. చినుకులు పడుతున్నాయి బాగా.
ఇట్లా సార్, లోపల రండి.
ఏందమ్మా అంత పెద్ద చినుకులు పడుతున్నా?
అందుకని ఇక్కడ వ్యాపారం ఉండదు సార్. పడేది సార్.
సరే, కడతానులే. ఓకేనా?
సరే సార్. మీకు ఏం చెప్పాలి సార్?
చెప్పు.
ఈ అబ్బాయి మా అబ్బాయి కాదు సార్.
ఏంటి?
ఈ అబ్బాయి మా సొంత కొడుకు కాదు.
మీ అబ్బాయి కాదా? ఆహా. ఇప్పుడు మా అమ్మ అన్నాడు, నువ్వేం అబ్బాయి, ఏంది ఇది? నాకు
అంటే అబ్బాయి మేము చిన్నప్పుడు తెచ్చుకున్నాం, వాళ్ళ ఎవరు లేకపోతే తెచ్చుకుని సాక్కుంటున్నాను నేను.
మీ సొంత కన్న కొడుకు కదా?
కాదు సార్.
మీ అమ్మ కదా?
కాదు సార్, పిన్ని.
మరి ఇందాక నుంచి అమ్మ అమ్మ అంటున్నావు?
అంటే అలవాటు సార్, అమ్మ అనడం.
పెంచిన ఇది, పెంచిన తల్లి, కన్న తల్లి కంటే పెంచిన ప్రేమే గొప్పది కదా. మరి మీ అబ్బాయి కాకపోతే మీకు ఎలా వచ్చాడు ఈ అబ్బాయి?
తెచ్చుకున్నాను సార్, చిన్నప్పుడు పసిబిడ్డప్పుడు తెచ్చుకున్నాను.
ఇద్దరు మగ పిల్లలు ఉంచుకొని ఎలా పెంచుకున్నావు ఆ అబ్బాయికి?
అంటే వాళ్ళ అమ్మ లేదు సార్, చిన్నప్పుడు తెచ్చేస్తున్నాను. వాళ్ళ అమ్మ లేదు. చిన్నప్పుడు తెచ్చేసుకొని సాక్కున్నాను నేను. వాళ్ళ వెళ్ళిపోయింది ఎటో.
లేదంటే ఏంటి? వెళ్ళిపోయిందా? వదిలిపెట్టి వెళ్ళిపోయిందా?
ఆ, వెళ్ళిపోయింది.
వాళ్ళ నాన్న?
వాళ్ళ నాన్నకి వెనుక ఎముక ఇరిగిపోయి చూడలేని పరిస్థితి అబ్బాయికి.
చూడలేకపోయారు. అన్నప్పుడు ఆశ్రమం జరిపించారు మీ దగ్గర మరి?
మేము సాక్కుందామని తెచ్చుకున్నా.
మంచి పని చేసావమ్మా.
Thanks sir.
పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు ఉంచుకొని కూడా నువ్వు మూడో పిల్లల్ని పెంచుకున్నావంటే చేతులెత్తి దండం పెడుతున్నాను.
Thanks sir.
ఆమె బాగా చూస్తుందా నీకు?
చూస్తుంది sir.
Very good. దాన్ని నమస్తే. ఇదే కాలేజ్, ఈ కాలేజ్, ఇది ఈ బాబే కట్టాల్సింది.
ఇంటర్మీడియట్ చేస్తున్నా?
ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది సార్.
సెకండ్ ఇయర్ కా?
అవును సార్, ఇదే సార్ కాలేజ్.
నమస్తే సార్.
సార్ కూడా చదివించి పెట్టాలి.
ఒక 2 minutes
ఆ?
Yes sir.
వాళ్ళు కట్టిన దానికి
ఏ ఊరు మీది?
ఒంగోలే సార్.
మీరు కట్టిన దానికి వాళ్ళు చదవకుంటుంటే మీకు వేస్ట్ అవుతుంది కదా. అట్లాంటి 419 మార్కులు తెచ్చుకోండి అంటే
అలాగే పేరు ఈలో పేరు చెప్పాను, ఈలో పేరు పెడితే నేను కూడా పేరు కూడా పంపించేస్తాను మెసేజ్.
సార్.
Okay, bye.